ఇతని అదృష్టం ఎంత బాగుందంటే రోడ్డు పక్కన పేకాట ఆడుతుంటే ఇతను అక్కడికి వెళ్తాడు. ఇక్కడ ఉన్న మూడు పేక ముక్కలలో రాణి ఎక్కడ ఉందో కనిపెట్టాలి. జాన్ ఒక దానిపైన ఇరవై డాలర్లు పందెం కాస్తాడు. దానిని తిప్పి చూడగా అది రాణి అయి ఉంటుంది. జాన్ మొదటి రౌండ్ లోనే రెట్టింపు డబ్బులని గెలుచుకున్నాడు. ఈ వ్యక్తి రెండవసారి బెట్ వెయ్యి అని చెప్తాడు. జాన్ కూడా సరే అని ఒప్పుకుంటాడు. ఇతను మంచిగా ఆ పేక ముక్కలని తిప్పుతూ ఉంటాడు. జాన్ తన దగ్గరున్న ఐదు వందల డాలర్లు ఒక దానిపైన వేస్తాడు. పేక ముక్కని తిప్పి చూడగా ఈసారి కూడా రాణి వచ్చి ఉంటుంది. దీంతో ఈ వ్యక్తి చాలా కోపంగా ఉంటాడు. మూడవ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఈ వ్యక్తి మంచిగా పేక ముక్కలని కలుపుతూ ఉంటాడు. జాన్ ఆ పేక ముక్కల వైపు అస్సలు చూడడం లేదు. దానిని మంచిగా కలిపిన తర్వాత మధ్యలో ఉన్న దానిపైన బెట్ వేస్తాడు. ఈసారి కూడా రాణి వస్తుంది. దీంతో ఈ వ్యక్తికి చాలా కోపం వస్తుంది. ఇతను డబ్బులు ఇవ్వకుండా అక్కడి నుంచి పారిపోతాడు. తన అదృష్టాన్ని పరీక్షించడానికి ఇతను కుక్కల పైన పందెం కాస్తాడు. జాన్ ఒకటో నంబర్ కుక్క పైన బెట్ వేస్తాడు. ఒకటో నంబర్ కుక్క అందరికంటే ముందు పరిగెత్తుతూ ఉంటుంది. తన పక్కన కూర్చున్న ముసలి వ్యక్తి ఓడిపోతూ ఉంటాడు. ముసలి వ్యక్తి తొమ్మిదో నంబర్ కుక్క పైన బెట్ వేసి ఉంటాడు. దీంతో జాన్ ఆ వ్యక్తితో అడిగి వీళ్ళిద్దరూ టికెట్లని మార్చుకుంటారు. సడన్ గా అప్పుడే నీళ్లు అక్కడున్న డివైస్ పైన పడడం వల్ల షాక్ సర్క్యూట్ అవుతుంది. దీంతో అక్కడున్న కెమెరా అనేది ఆగిపోతుంది. అక్కడున్న కుక్కలన్నీ ఆ కెమెరా దగ్గరికి వెళ్తాయి. తొమ్మిదో నంబర్ కుక్క ఈ పందెంలో గెలుస్తుంది. ముసలి వ్యక్తి ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతాడు. జాన్ కూడా తన కళ్ళని నమ్మలేకపోతాడు. నేను ఓడిపోవడానికి ప్రయత్నించినా కూడా గెలుస్తున్నానని.